మార్నింగ్ మార్నింగ్ సుజిత్ నువ్వు నన్ను పిలుచుండొచ్చు కదా బాగా అలసిపోయినందుకే నిద్రపోయాను మరేం పర్వాలేదు నాలుగు రోజులుగా చాలా బిజీగా ఉన్నావు కదా అంతా అయ్యాక బాగా నిద్రపోవాలని నువ్వే కాను ఏంటి నిద్రట్లేదు మాట్లాడుతూనే ఉన్నావు ఏమని ఏమో నాకు ఏం అర్థం కాలేదు నిన్ను తట్టి లేపగానే నువ్వు సైలెంట్ అయిపోయావు డిస్ట్రిక్ట్ ఐసిఎస్ఈ స్కూల్ అథ్లెటిక్ మీట్ వివేకానంద హై స్కూల్ కప్పును కొట్టింది ఇదిగో చూడు ఫోటో కూడా వేశారు సరిపోయింది ఇది ఎన్నోదో తెలీదు అన్నట్టు ఈ ఏడాది కొట్టం కులంగర చామయ్య వెలకి సమర్పించాలి గుళ్ళో ఆ ముక్కుని తీర్చుకుంటే మనం కోరుకున్నది నెరవేరుతుందట పెళ్లికి పిల్ల దొరక్క మా పెదనాన్నగారు అబ్బాయి ఎంత కష్టపడ్డాడు ముక్కు తీర్చిన రెండేళ్లకి పెళ్లి అయిపోయింది ఏడాది తిరిగి లోపే బిడ్డ పుట్టింది గొప్ప విషయం కదా దొరికిందా మంచిది దేవుడా లేడీస్ గెటప్ లో నేను నీకంటే అందంగానే ఉంటాను వదులు సుచిత్ర నేను ఇంకా స్నానం కూడా ఎవరు ఇదిగో వచ్చేస్తున్నా తర్వాత ఒక నిమిషం లైన్లోనే ఉండే నువ్వు స్కూల్కి వెళ్తున్నావా సరే అయితే నాకు కాల్ చేయి నేను పికప్ చేసుకుంటాను ఓకేనా రైట్ బయలుదేరిపోయాను రా వెయిట్ చేయి అన్నట్టు అక్కడ చూడు రెంట్ పెట్టాను బాబు అన్న రాగానే అతనికి అయ్యో కీస్ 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 మర్చిపోయాను ఓకే బాయ్ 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 రే మావా మలనాడలో ఒక యునాని వైజుడు అని నా ఫ్రెండ్ చెప్పాడు నువ్వు అక్కడికి వెళ్తావా రే మావా వాళ్ళంతా ఫ్రాడ్ నా కుర్తు లేదురా అక్కడికి వెళ్ళి వాళ్ళకి రిజల్ట్ ఉంది ఒరిజినల్ రా డాక్టర్ ఏమన్నారో తెలుసా కాంప్లికేషన్ కాంప్లికేషన్ లేదు వెయిట్ చేయండి సంతోషం తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి పిల్లలు పుట్టలేదని దేవుడి మీద అందరా వేయకు నీకు పెళ్ళయి నాలుగేళ్ళింది రా ఇంకా ఎంత కాస్త సైలెంట్ గా ఉంటారు అక్కవే ఎప్పుడు చూడు ఏదో ఒకటి వాళ్ళ హలో రమ్య ఎక్కడికి వెళ్తున్నావు ఓ ఓకే ఎవరురా కొత్త అడ్మిషన్ రా ఎవరు కోటయం ఓ సింగిల్ రా హే సార్ ఇక్కడ నీతోనే అమ్మాయి అడ్మిట్ అయింది కదా ఏ రూము మీరు వేరే డీటెయిల్స్ ఏమైనా చెప్పారంటే ఆ చాతనూర్ కేస్ అమ్మాయి ఓ అది సి బ్లాక్ సార్ అదే ఎక్కడ ఉంది రై ను తీసుకు సి బ్లాక్ థర్డ్ ఫ్లోర్ లో ఐసియూ కి రైట్ సైడ్ లో ఉంది ఆ మీరెందుకు భయపడుతున్నారు మీ మొత్తం మీ సపోర్ట్ లోనే ఉంది మీరు భయపడకండి మీరు కాస్త ధైర్యంగా ఉండండి అందరూ కాస్త బయటికి వెళ్ళండి ఆ బయట సరే పాప నువ్వు బాగానే ఉన్నావమ్మా లేదంటే పెద్ద సమస్య అవుతుంది ఎఫ్ఐఆర్ చదువు సార్ అది చదువు కొల్లం చాతనూర్ జ్యోతి అపార్ట్మెంట్స్ లో ఏడు అంతస్తు ఏడు వందల రెండు ఇంట్లో ఉంటున్న రామచంద్ర మరియు పద్మల యొక్క పది ఏళ్ల వయసు ఉన్న నీతు చాతనూర్ అగత్తకరలో ఉండే సీతార్ పడింజార తరైలో నివసించే బిల్డింగ్ సూపర్వైజర్ అయిన యాభై ఐదేళ్ల మాధవన్ అయ్యర్ మీద పెట్టబడిన కేసు ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండు సాయంకాలం నాలుగు గంటలకి నీతోని జనరేటర్ రూమ్ లో తీసుకువెళ్ళి మాధవన్ అయ్యర్ ఆ అమ్మాయి మీద అనుచిత కార్యానికి పూనుకొన్నాడు ఆ రోజున ఆ అమ్మాయి నీలం రంగు ఫ్రాక్ వేసుకుంది ఒక ఈసీ చైర్ లో కూర్చున్న అతను ఆ అమ్మాయిని తన ఒళ్ళో కూర్చోమని చెప్పి తన చేతులను ఆ అమ్మాయి దుస్తులు లోపలికి పోనిచ్చి ఆమె ప్రైవేట్ పార్ట్స్ ని తాకాడు కానీ ఆ అమ్మాయి అతన్ని ఎంత మాత్రమో ఎదిరించలేదు సరి సరే కాబట్టి ఆ ఆ తరువాత అమ్మాయి అతని ఓపెన్ చేయమని నేను అప్పుడే చెప్పాను ఇది కేసైందంటే మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని కోర్టులో అడిగే ప్రశ్నలు పోలీసు విచారణ ఇంకా ఊరి ప్రజల మాటలు తర్వాత మిమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వరు ఏం చేద్దాం వద్దండి మానమ్మాయండి సార్ ఏం చెప్తే అలాగే చేద్దాం ఏం చేస్తారు వాపస్ తీసుకుంటారా సదాశివన్ ఎస్ సార్ వీళ్ళ దగ్గర సంతకం తీసుకో సార్ చాలా మంచి పిల్లవు కదా నువ్వు పెద్ద అయ్యాక అన్ని మర్చిపోతావు అంకుల్ నీకు కాంపన్సేషన్ ఇప్పిస్తారు మా ఓకే అయ్యో నువ్వు నాతో రా సార్ సార్ నేను నేనేం వెళ్ళలేదు సార్ అదే నీకు మంచిది అనయ్య బ్యాడ్మింటన్ కోర్ట్కి ఇస్తారా టీచరా నిన్న ఇది లాక్ చేయకుండానే వెళ్ళారు టీచర్ నేనే మళ్ళీ లాక్ చేశాను ఓ ఏమైంది మీకు మీరు ఎందుకలా డల్గా ఉన్నారు మీరు నన్ను చూశారు దేవిక చాలా బాగుందే నాలుగు రోజులు స్పోర్ట్స్ మీట్ పేరు చెప్పి గొడ్డు చాకరీ చేసావు నిద్రపోకుండా లేచి స్కూల్కి వచ్చేసావు నీలా ఎవరు లీవ్ పెట్టి రెస్ట్ తీసుకుని ఉండొచ్చుగా అదే నేనైతే ఓ వారం పాటు ఇటు వంగి వాలి తొంగి చూడను అయినా నువ్వు అదృష్టవంతురాలివి ఈ సంవత్సరం స్టేట్ మీట్ లో పార్టిసిపేట్ చేయడానికి పన్నెండు మందిని సెలెక్ట్ చేశారు దీని క్రెడిట్ మొత్తం నీదేనే ఈ సంవత్సరం బెస్ట్ టీచర్ ఆఫ్ ది అవార్డ్ నీకే నేను చాలా ఆశపడ్డాను అనుకో కానీ అదృష్టం లేదు ఏంటలా సైలెంట్గా ఉన్నావు పొద్దునుంచి అదోలా ఉంది మరి స్కూల్కి ఎందుకు వచ్చినట్టు కమిట్మెంటా ట్రాక్స్ షర్టులు హై జంప్ లాంగ్ జంప్ నువ్వు నీ కమిట్మెంట్స్ నేను నా ఫ్యామిలీతో కలిసి ఓ ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను జటాయు పార్క్కి వస్తావా లేదు ఇంటికి ఆ చెప్పు మొన్నటి వరకు ఆ కొండ తప్ప నీకు ఇంకేం తెలీదు మధ్య ఏంట్రా అంటే చీటికి మాటికి మీ దీవికి వెళ్ళిపోతున్నావు ఇంతకీ అంత గొప్పగా అక్కడ అసలు ఏముంది పెళ్లికి ముందు నేను కూడా ఇలాంటి వాటికి భయపడ్డాను కానీ కళ్యాణి అత్తయ్య మనరో దీవి చాలా మంచి ఫీల్ దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది వద్దు తల్లి